నేటి పంచాంగం శ్రీ క్రోధినామ సంవత్సరం ఉత్తరాయణం, తేదీ పదిహేడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు, రోజు సోమవారం, మాసం మాఘ, పక్షం కృష్ణ, తిథి పంచమి నాలుగు గంటల యాభై మూడు నిమిషముల వరకు, తరువాత షష్ఠి, నక్షత్రం చిత్త ఏడు గంటల ముప్పై ఐదు నిమిషముల వరకు, అమృతకాలం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషముల నుండి రెండు గంటల పది నిమిషముల వరకు, అభిజిత్ లగ్నము పన్నెండు గంటల ఏడు నిమిషముల నుండి పన్నెండు గంటల యాభై మూడు నిమిషముల వరకు, రాహుకాలం ఎనిమిది గంటల పదకొండు నిమిషముల నుండి తొమ్మిది గంటల ముప్పై ఏడు నిమిషముల వరకు, యమగండం పదకొండు గంటల నాలుగు నిమిషముల నుండి పన్నెండు గంటల ముప్పై నిమిషముల వరకు, శక సంవత్సరం పంతొమ్మిది వందల నలభై ఆరు క్రోధి, విక్రమ సంవత్సరం రెండు వేల ఎనభై ఒకటి పింగళ, గుళిక ఒంటి గంట యాభై ఆరు నిమిషముల నుండి మూడు గంటల ఇరవై రెండు నిమిషముల వరకు, వర్జ్యం ఒంటి గంట ముప్పై రెండు నిమిషముల నుండి మూడు గంటల ఇరవై నిమిషముల వరకు.